సింగరేణి మండలంలో వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా శుక్రవారం స్థానిక బస్టాండ్ సెంటర్లో అధికారులు, విద్యార్థులు, గ్రామస్తులు కలిసి మానవహారం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమానికి ప్రేరణనిచ్చిన వందేమాతరం గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బైలో రచించి పద్దెనిమిది వందల ఎనభై రెండులో ప్రచురితమైన అమ ఆనంద మఠ్ నవలలో చోటు చేసుకుంది అని తెలిపారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏడాది పొడవునా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో M P D O P Srinivas, M P O Mallela Ravindra Prasad, S I Bairu Gopi, R W A E Narender Rao, principal Vijay Kumari, అధికారులు, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సుజలాం సుఫలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క యొక్క ఆదేశాల మేరకు మన వందే భారత్ వందే భారతం అనేటువంటి ఈ పాటను రాసినటువంటి బంకిం చంద్రపాల్ గారు మన భారతదేశంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రాయటం జరిగింది. ఈనాటికి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వారు ఈ రోజు కార్యక్రమాన్ని జాతీయ స్థాయిలో ఒక జాతీయ పండగలాగా ఈనాటి కార్యక్రమాన్ని నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన సింగరేణి మండలంలో విద్యార్థులందరితో కూడి, అదేవిధంగా police department, Panchayati Raj department, M P O గారు, అదేవిధంగా టీచర్స్ అందరి యొక్క ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించుకున్నాం. అదేవిధంగా మనంతా కూడా వందే భారతం ఈ యొక్క పాటను పాడి మన యొక్క స్ఫూర్తిని, జాతీయ స్ఫూర్తిని ప్రపంచానికి తెలియజేసుకున్నాం.
అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులతో, అధికారులు, అనధికారులు అందరితోనూ కూడా ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు మన సింగరేణి మండలంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇది పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆనందమఠం నవలలో మొదటగా ప్రచురితమైంది. దాని తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో వందే మాతర గీతాన్ని రాయబడడం జరిగింది. దాన్ని ఆనాటి నుండి ఈనాటి వరకు మన నూట యాభై సంవత్సరాలు పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు ఘనంగా జరుపుకోవడం మన కారేపల్లిలో చాలా ఆనందంగా ఉంది. దీనిలో నేను కూడా భాగస్వామిని కావడం అనేది చాలా సంతోషకరంగా ఉంది.